మరి ఈరోజు కొన్ని పూర్తయినటువంటి మరి మంత్రి గారి చేతుల మీద ఇస్తారని చెప్పేసి ఎమ్మెల్యే జోగేశ్వరరావు ఇక్కడ ఒక కార్యక్రమం పెట్టారు. అంటే ఏం చేయడానికి వచ్చారు మీరు? పేపర్లో ఫోటోలు వేయించుకోవడానికి వచ్చారా, లేకపోతే పబ్లిసిటీ కోసం వచ్చారా? వచ్చినటువంటి ఇక్కడ కనీసం ఇక్కడ ఫెసిలిటీ, ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్ని చూస్తానని చెప్పారు. దీనికి మరుగు నీళ్లు, ఇక్కడ నుంచి నీళ్లు వెళ్ళేటువంటి మార్గం ఏదైనా ఉందా? దీనికి ఎక్కడికి నీళ్లు వెళ్ళే మార్గం లేదు. ఇక్కడ ఒకరి మీద నలుగురిని ఎక్కించారు, నాలుగు ఫ్లోర్లు వేసి నరకం చూస్తున్నారు వీళ్ళందరూనే. ఎవరు కూడా కాపురాలు చేసుకునేటువంటి పరిస్థితులు ఎవరు లేరు, అందరూ కూడా అయోమయంగా ఉన్నారు. మేము రెండు వేలు ఇచ్చాం, మూడు వేలు ఇచ్చాం, ఆరు వేలు కట్టించేసాం అని చెప్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు లక్షల మందికి వ్యక్తిగతంగా ఇల్లు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంలోనే, వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదనే ఉద్దేశంలో ఇళ్ల స్థలాలు కొని ఇరవై ఐదు ఇరవై ముప్పై ముప్పై ఇరవై ఏడు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి కార్యక్రమంలో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఇళ్ల స్థలం కొని పేదవాడికి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేశారు. ఆ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసిన దాంట్లో అందరూ ఇల్లు కట్టారు, వాళ్ళు శుభ్రంగా ఉన్నారు, కరెంట్ ఇచ్చారు, నీళ్లు ఇచ్చారు, రోడ్లు వేసారు, అన్ని ఏర్పాట్లతోటి ఇల్లు ఇవ్వటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇల్లుకి కనీసం మిగిలిన పనులు కూడా ఏమన్నా మిగిలిపోయి ఉన్నటువంటి పనులు పూర్తి చేయకుండా ఈ ప్రభుత్వం ఇక్కడ ఏదో పెద్ద నీతి కౌరులు చెప్పేటువంటి పరిస్థితి. ఒక ఇల్లు ఇచ్చామంటే ఇదే స్థలాల్లో ఈ పక్కన ఉన్నటువంటి దాంట్లో రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ నగర్ అని చెప్పేసి పెట్టారు. ఆ వైఎస్ఆర్ నగర్ లో అందరికీ వ్యక్తిగతమైనటువంటి ఇల్లు ఇచ్చారు, అందరూ ఇల్లు కట్టుకున్నారు, సుఖంగా ఉంటున్నారు. వాళ్ళ కొడుకు గాని కూతురు గాని ఎవరన్నా పెళ్లి అయిన వాళ్ళు పెద్దోళ్ళు ఉంటే వాళ్ళు మళ్ళీ ఇంకో ఫ్లోర్ వేసుకోవడానికి అవకాశం ఉంది పైన. ఇక్కడ ఎక్కడానికే లేదు, నరకం కనపడుతుంది. చేరువాళ్ళ టెక్నాలజీ ప్రపంచంలో ఎక్కడ తిరిగి తీసుకొచ్చానని చెప్తున్నాడు. ఒక మేక కొట్టుకునేటువంటి పరిస్థితి ఉందా? పేదవాడు ఒక బట్టారేసుకునేటువంటి పరిస్థితి ఉందా? ఇక్కడ ఓ బాల్కనీలోకి వెళ్ళి బట్టలు ఉతుక్కునేటువంటి అవసరం పరిస్థితి ఉందా? ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఇక్కడ ఉంటే పాములు నరకం కనపడుతుంది. ఇక్కడ పాములు, జర్లు, తేళ్లు పాకుతున్నాయి. ఆరు వేలు మంచినీళ్ళు కూడా కింద నుంచి మోసుకెళ్లేటువంటి పరిస్థితి. ఇన్ని రకాలైనటువంటి నరకం, ఇక్కడ నుంచి నీరు బయటకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులతో పాటు పదిహేను సంవత్సరాల క్రితం ఒక్కొక్కరి దగ్గర లక్ష రూపాయలు కట్టించుకున్నారు. ఇందులో కట్టిన ఉన్నారు.
లక్ష రూపాయలు కట్టించుకున్నారు. ఆ లక్ష రూపాయలు కట్టి లక్ష రూపాయలు కట్టి ఓ పేదవాడికి లక్ష రూపాయలు అనేటువంటిది కట్టిన డబ్బుకి వడ్డీ లేదు. అవతల అద్దింట్లో ఉంటున్నారు. నెలకు రెండు వేలు మూడు వేలు అద్దిచ్చి అద్దింట్లో ఉంటున్నారు. అక్కడ అద్దె కట్టుకుంటారా, ఇక్కడ వడ్డీ కడతారు అప్పు తెచ్చినటువంటి వాటికి. ఈవేళ ఇల్లొద్దు బాబోయ్, మా డబ్బులు మాకు వడ్డీతో ఇవ్వండి అని అడుగుతున్నారు వీళ్ళందరూ. మాకు ఇల్లొద్దు బాబోయ్, మీకు దండం పెడతా, మా డబ్బులు మాకు వడ్డీతో ఇవ్వండి అంటున్నారు. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఇల్లు అవసరం లేదనుకున్నటువంటి వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వటానికి రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అది అమలు చేసేటువంటి విధంగా ఈ ప్రభుత్వం ఇల్లు కావాలా లేదా అని అడిగి ఇల్లు అక్కర్లేదు అనుకున్న వాళ్ళకి కనీసం బ్యాంక్ ఇంట్రెస్ట్ తోటి ఉన్న వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తే సుఖంగా ఉంటారు. ఇవాళ అప్పులు తెచ్చేసారు వీళ్ళందరూ. ఇందాక నారాయణ గారు ఇందాక ఇందా ఇందాక నారాయణ గారు ఏదో చెప్తూ నూట ముప్పై కోట్లు నూట నలభై కోట్లు మేము తీర్చాం అప్పులు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ ఇండ్ల మీద రైట్ చేశాడని చెప్పి అన్నారు. మాట్లాడటానికి కూడా ఇది ఉండాలి. ఏం తీర్చారు? రెండు వేల పంతొమ్మిదిలో మీరు నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద పిల్లలు చదువుకునేటువంటి వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ కింద కాలేజీలకు కానీ స్కూల్స్కి కానీ చదువుకున్నటువంటి పిల్లలకి డబ్బులు ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డబ్బులు నాలుగు వేల కోట్ల రూపాయలు పేద పేద పిల్లల విద్యార్థులకి కట్టవలసినటువంటి డబ్బులన్నీ జగన్మోహన్ రెడ్డి కట్టారు. ఈ రోజు నూట ముప్పై కోట్లు ఇచ్చాము అక్కడ అనేటువంటిది ఈయన తప్పుడు మాటలు చెప్తాడు. ఇవాళ బ్యాంకులో వడ్డీతో వడ్డీ కట్టాలని చెప్పేసి అసలు కట్టాలని చెప్పేసి వీళ్ళ మీదకి వచ్చి విపరీతమైనటువంటి ఒత్తిడి చేస్తున్నారు బ్యాంక్ వాళ్ళు. వీళ్ళందరికీ బ్యాంక్ అకౌంట్ లో లేవలేరు. ఈ బ్యాంక్ వాళ్ళు చెప్తాను, ఒక ఒక నిమిషం ఒక నిమిషం బ్యాంకులో వీళ్ళకి ఏదన్నా బాబత డబ్బులు వస్తాయి, వీళ్ళకి వీళ్ళకి డ్వాక్రా సంఘంలో కానీ వేరే సోర్సెస్ లో కానీ వీళ్ళకి ఏదైనా డబ్బులు వస్తే ఆ డబ్బులు వీళ్ళకి తెలియకుండానే బ్యాంక్ వాళ్ళ అకౌంట్ లో తీసేసుకుంటున్నారు, దోపిడీ చేస్తున్నారు. ఖచ్చితంగా జోగేశ్వరరావు ఇక్కడ ఏదైతే మాట ఇచ్చాడో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఒక రూపాయి కూడా కట్టక్కర్లేదు, మొత్తం ఇళ్ళన్నీ బ్యాంక్ రుణాలన్నీ మేము కట్టేస్తాం, రెండు నెలల్లో పూర్తి చేస్తాం అనేటువంటిది చెప్పినటువంటి వ్యక్తి రెండు సంవత్సరాలు అయిపోతుంది. రెండు నెలలు అని చెప్పాడు, రెండు సంవత్సరాలు అయిపోతుంది. అదేంటని అదేంటని కాదు అదేంటని అడిగితే జగన్మోహన్ రెడ్డి ఖాళీ చేసి వెళ్ళిపోయాడు ఖజానా అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఖాళీ చేస్తే మీరు సంపద సృష్టిస్తానని చెప్పారు కదా. సంపద అంటే తెలుగుదేశం నాయకులకి మీరు దోసుకు తినే సంపద కాదు, పేద ప్రజలకు సంపద సృష్టిస్తారేమో అనేటువంటి వీళ్ళు ఆశపడ్డారు. సంపద అనేటువంటిది పేదవాళ్ళ కోసం వస్తుంది అనేటువంటిది. ఈ రోజు మీరు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు రెండు సంవత్సరాలు అవ్వకుండా మీరు అప్పులు చేశారు. రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పులు చేశారు. ఏం చేశారు? పేదవాళ్ళకి ఇక్కడ కట్టవలసినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా బ్యాంకులకు కట్టవలసినటువంటి అప్పులన్నీ మీరు కట్టేటువంటి ఏర్పాట్లు మీరు చెయ్యకపోతే వీళ్ళందరినీ తీసుకెళ్లి వీళ్ళందరి తరఫున మేము పోరాటం చేస్తాం వైఎస్ఆర్ పార్టీ అనేటువంటి సందర్భంగా మీకు మీకు మనం చేస్తున్నాం. వీళ్ళేదో వీళ్ళేదో రెచ్చగొట్టాము అది ఇది అని చెప్పి సొల్లి మాటలు చెప్తున్నారండి. తప్పిది, తప్పిది. మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టమని మాత్రం అడుగుతున్నారు వీళ్ళందరూ. ఖచ్చితంగా వీళ్ళ ఏ మేము ఒకటి చెప్పాము, ఇక్కడ ఇక్కడ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతమైనటువంటి ఇల్లు ఇచ్చారు, వాళ్ళందరూ సుఖంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు.
ఆయన మాట్లాడనిస్తారమ్మా? ఆయన మాట్లాడుతున్నారు కదమ్మా ప్రెస్ మీట్ లో.